Hello everyone, welcome back to my channel. ఈరోజు మీకు ఇంట్లో ఎలా చికెన్ ఫ్రై చేసుకోవాలో మీకైతే మొత్తం చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ అయితే పూర్తి కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లో పెరుగు, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి అన్నీ వేసి మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోండి. ఇంకా వన్స్ పెట్టేసుకున్న తర్వాత దీనికి కావాల్సింది ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, సరిపడేంత ఆయిల్ వేసుకోవాలి. తర్వాత బటర్ ఉంటే బటర్ వేసుకోవచ్చు. ఇంకా ఇది కొద్దిగా ఉడికిన తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలి. దీంట్లో ఇది మొత్తం ఇలా కలుపుకోవడమే అల్లం పేస్ట్. ఇంకా దీంట్లో మొత్తం వాటర్ అయిపోయేదాకా డ్రై చేసుకోవాలన్నమాట. చికెన్ మొత్తం వాటర్ కూడా పోయినాయి మొత్తం, కింద అయితే ఏం లేదు పూర్తిగా. ఇంక ఇదంతా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని సపరేట్గా దాని తర్వాత మళ్ళీ ఇంకోటి స్టార్ట్ చేయాలి ప్రాసెస్. ఇంక ఇలా మొత్తం తీసుకున్నాం ఒక ప్లేట్లోకి, ఇంకా పక్కన పెట్టేసి ఇది బౌల్ ఉంది కదా, దీంట్లో అయితే ఇంకా మనం ఉల్లిపాయలు మొత్తం ఇవన్నీ దాంట్లో వేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకా జీలకర్ర వేసుకోవాలి, ఆనియన్స్, జీడిపప్పు మెయిన్, జీడిపప్పు ఖచ్చితంగా వేసుకొని టేస్ట్ మారిపోద్ది అసలు. ఇవి బాగా కొద్దిగా గ్రీనిష్ కలర్లో వచ్చేలాగా ఇంకా చేసుకోవడమే మొత్తం. మనకైతే ఇవన్నీ మిక్సీలో పట్టుకోవాలన్నమాట. 2 టమాటాలు, జీడిపప్పు అనేది ముందే మనము నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. దాని తర్వాత పుదీనా తీసుకోవాలి, దాని తర్వాత కొత్తిమీర తీసుకోవాలన్నమాట. ఇవన్నీ మిక్సీలో పట్టుకొని దాని తర్వాత ఆనియన్స్ చూడండి ఫ్రై అయిపోయినాయి. ఇంకా దీని తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, ఇవన్నీ దాంట్లో వేసేయడమే.
మనం వేసుకున్నది పేస్ట్ ఉంది కదా, అదైతే కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చింది, అప్పటిదాకా మనము దీంట్లో ఉంచాలన్నమాట. ఇది డ్రై అయిన చికెన్ని ఒక సపరేట్గా తీసుకోవాలి. ఇంకా తీసుకొని ఇలా మనం ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ అంతా దీంట్లో వేసేసి ఇంకా ఇది డ్రై అయిన తర్వాత ఈ చికెన్ని దాంట్లో వేసేయడమే. ఇంకా ఫ్రై అయితే అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా మనం ఇక్కడ సపరేట్గా తీసి పెట్టుకున్నాం కదా చికెన్, దాంట్లో అయితే వేసేద్దాం. ఇంకా మొత్తం అలా కలుపుకొని ఇంకా దానికైతే మూత పెట్టేసేయాలన్నమాట ఒక 5 మినిట్స్ అలా. వన్స్ ఇది అయిపోయిన తర్వాత చికెన్ మసాలా అయితే వేసుకోవాలి. ఇంకా లాస్ట్లో అలా కొత్తిమీర వేసుకొని ఏం చేసేద్దాం దీన్ని అయితే. ఇంకా స్మెల్ అయితే అదిరిపోయింది. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి మరి. మీరు కూడా ఇంత సింపుల్గా మీ ఇంట్లో అయితే ట్రై చేసుకోండి. ఓవరాల్గా మన చికెన్ ఫ్రై అయితే ఇలా వచ్చింది అవుట్పుట్. నాకు చూస్తుండగానే నాకైతే తినాలనిపించింది. అప్పటికి 2-3 ముక్కలు తినాలి అండి, అది పక్కన పెడితే ఇంకా ఓవరాల్గా అవుట్పుట్ ఇలా ఉంది. ఇంకా నేనైతే ఇంకా రైస్లో పెట్టుకొని తినడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా నేను ఫస్ట్ ఒక ముక్కనైతే తుంచేసి ఇంకా రైస్లో పెట్టుకొని తిన్నా. ఆనియన్తో టేస్ట్ అయితే అదిరిపోయింది. బయట మనం అన్ని డబ్బులు పెట్టే కానీ ప్రశాంతంగా ఇంట్లో అయితే ట్రై చేసుకోవచ్చు ఇలానే సింపుల్గా. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.